హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార అని ఇలా వెరైటీ వెరైటీగా పులిహారలు చేస్తూ ఉంటాం కదండి. కానీ ఒక్కసారి ఇలాగా దబ్బకాయతోని కూడా పులిహార చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వినాయక చవితికి మనం దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాం కదా, ఇలాంటి దబ్బకాయతోని ఒక్కసారి ఇలా కమ్మని పులిహారని ఎలా చేయాలో చూసేద్దామండి. దీనికోసం ముందుగానే నేను అన్నాన్ని ఉడికించుకొని పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసి ఇలా కుక్కర్లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా ఒకసారి తీసేసి చూసారంటే మనకు అన్నం అనేది కరెక్ట్గా ఉడికిపోతుందండి. అలాగే బియ్యంలోనే కొంచెం ఆయిల్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నారంటే అన్నానికంతా కూడా ఇలా చక్కగా పసుపు పట్టేసిద్ది, మనం కలిపినప్పుడు కూడా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా గోరువెచ్చగా అవడానికి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ దబ్బకాయని హాఫ్గా కట్ చేసేసుకోవాలి నైఫ్తోని. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం బత్తాయి కానీ ఇలా జ్యూసెస్ తీస్తూ ఉంటాం కదండి, అలాంటి జ్యూస్ మేకర్ తీసేసుకొని ఈ దబ్బకాయని జ్యూస్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ జ్యూస్ తీసుకున్నారంటే మనకి నిమ్మరసం లాగా ఉంటుందన్నమాట. కానీ కొంచెం థిక్గా ఉంటుంది నిమ్మరసం మీద, అంతే తేడా. దబ్బకాయ అనేది పులుపుగా ఉంది కాబట్టి నేను హాఫే తీసుకున్నానండి. నేను తీసుకున్న బియ్యం క్వాంటిటీకి ఇది కరెక్ట్గా సరిపోయింది. ఇలాగే జ్యూస్ మొత్తం అంతా తీసేసుకొని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, టెక్స్చర్ అనేది ఇలా ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు ఈ పులిహోరని తాలింపు పెట్టుకోవాలండి. దానికోసం ప్యాన్ పెట్టుకొని ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 50 గ్రాముల వరకు వేరుశనగ గుళ్ళని ఇలా వేసేసుకొని ఇవి హాఫ్ వరకు వేగిన తర్వాత ఇందులోనే ఇలా చీలిగ్గా చేసుకున్న ఒక 10 పచ్చిమిరపకాయలను వేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఎండుమిరపకాయలను కూడా వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు అనేది ఇలాగా రెండుగా చీల్చి వేసుకోండి. అప్పుడు లోన గింజంతా చేరి చక్కగా మనకి కొంచెం కారంగా ఉంటుందన్నమాట. ఇందులోనే తాలింపు దినుసులు వేసేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. ఇలా ఇవంతా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఇంకా మనం తీసుకున్న అన్నంలోకి ఈ తాలింపుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తాలింపు అనేది మాడకుండా చక్కగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ గోరువెచ్చగా అయిన అన్నంలోకి ఇదంతా వేసేసుకొని రుచికి సరిపడా అంత సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా సాల్ట్ అంతా కూడా అన్నానికి చక్కగా పట్టేలాగా వేసుకోవాలి. అలాగే నేను తాలింపులో పసుపు వేయలేదండి, అన్నంలోనే వేశాను కదా. మీరు కనుక అన్నంలో వేయకపోతే తాలింపులో వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ దబ్బకాయ జ్యూస్ని కూడా వేసేసుకొని అంతా కూడా ఇలా కలిపేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే dhabbakaya pulihora రెడీ అయిపోయిందండి. ఈసారి మీరు కూడా ఇలా ఒకసారి దబ్బకాయ పులిహోరని ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.